హాయ్ అండి, తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. మన శ్రీదేవి కథల ఖజానాకి మీ అందరికీ స్వాగతం. మాయలాడి డిటెక్టివ్ నవల వింటున్నామండి. రచన శ్రీ విశ్వప్రసాద్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. ఓ నిమిషం వరకు కదలకుండా అలాగే నిలబడిపోయాడు రాంబాబు. అప్పటికప్పుడే శరీరమంతా చెమట పోసింది. తర్వాత రెప్పలు తటపటాయించి రాణిని విడిచిపెట్టి గుమ్మం వైపు పరిగెత్తాడు. సరోజినిని పక్కకు తోసి గదిలోంచి బయటకు దుమికాడు. వెళ్ళిపోతున్నాడు అంది సరోజిని కంగారుగా. వెళ్ళని, అతన్ని ఆపడం సాధ్యం కాదు. ఇంతకు ఎవరతను? భగవాన్ గారి అసిస్టెంట్ రాంబాబు. ఇతనేనా tremendous dangerous steel man Rambabu? ఆశ్చర్యంగానూ భయంగానూ రెట్టించి గుండెలు అదుముకుంది సరోజిని. రాత్రి ఒంటిగంట అయింది. కోటు బూటు వేసుకుని భగవాన్ రాంబాబుల కోసం ఎదురుచూస్తోంది మణి. ఇంతలో బయట ఎవరో కాలింగ్ బెల్ నొక్కారో. కుర్చీలోంచి లేచి కిటికీ దగ్గరికెళ్ళింది. గోడ పక్కగా నిలబడి తొంగి చూసింది. ఎవరు అంది. నా పేరు మున్నా. ఓ కుర్రాడు బయట నుంచి స్పష్టంగా పలికాడు. వీధి గుమ్మం దగ్గరకెళ్ళింది మణి. తలుపు తీసింది. బయట ఎనిమిది సంవత్సరాల కుర్రాడు నిలబడి ఉన్నాడు. మణిని ఎగాదిగా చూస్తూ, మీ పేరు రాంబాబా అడిగాడు. కాదు. మీరెవరు? రాంబాబు అక్కను. భగవాన్ గారు తెలుసా మీకు? ఆ, అసలు సంగతి ఏమిటి? ఆయన్ని ఎవరో కొట్టారో, స్పృహ తప్పి పడిపోయారో. ఈ మాటలు వినగానే మణి ముఖ కవళికలు మారిపోయాయి. కంగారుగా ఎక్కడా అంది. హోటల్ జంజం దగ్గర. నువ్వెవరు? హోటల్ ప్రొపరేటర్ కొడుకును. భగవాన్ గారు మా హోటల్లో కాఫీ తాగి కిందకు దిగారు. ఇంతలో ఎవరో ఇద్దరు గూండాలు వెనక నుంచి వెళ్ళి ఆయన నెత్తి మీద ఇనుప కడ్డీలతో కొట్టారు. ఆ తర్వాత మణి కంగారు మరీ ఎక్కువైంది. ఆయన స్పృహ తప్పి రోడ్డు మీద పడిపోయారు. వాళ్ళిద్దరూ పారిపోయారు. ఇదంతా మేడ మీద నుంచి మా నాన్నగారు నేను చూశాం. కిందకు దిగి ఆయన దగ్గరికెళ్ళాం. ఆయన జేబులోని డైరీ చూసి అడ్రస్ తెలుసుకొని నన్ను పంపించారు మా నాన్నగారు. ఇంతలో బయట హారన్ మోగింది. ట్యాక్సీ ఉందా? అవును. భగవాన్ గారు మీ హోటల్లోనే ఉన్నారా? లేరు, మా నాన్నగారు ఆయన్ని కారులో గాంధీ హాస్పిటల్కు తీసుకెళ్లారు. మనల్ని అక్కడికి రమ్మన్నారు అన్నాడు కుర్రాడు తడుముకోకుండా. అయితే పదా అని వీధి గుమ్మానికి తాళం వేసి గబగబా ట్యాక్సీ దగ్గరికెళ్ళింది మణి. ఆమె ఎక్కగానే ట్యాక్సీ బయలుదేరింది. రెండు మూడు నిమిషాల్లో అరవై మైళ్ళ వేగాన్ని అందుకుంది. మణికి అనుమానం కలిగింది. అదే సమయంలో ఆమె దృష్టి ట్యాక్సీ చుట్టూ అల్లుకుంటున్న ఇనుప కడ్డీ వల మీద పడింది. ఆ వలయం ఏమిటి మున్నా? మణి అడిగింది. ఏమీ లేదు, బయట వాళ్ళను చూడకుండా ఉండేందుకు చిన్న అడ్డం. ముందున్న సీట్లోంచి ఎవరో అన్నారు. కంగారులో అంతవరకు ముందు సీటు వైపు చూడలేదు మణి. ఈ మాటలు వినగానే ముందుకు సీటు వైపు చూసింది.
డ్రైవర్ పక్క చండీరాణి కూర్చుని ఉంది. కానీ తను ఎక్కుతున్నప్పుడు డ్రైవర్ ఒక్కడే ఉన్నట్లు ఆమెకు జ్ఞాపకం. మొత్తం మీద మోసం జరిగినట్లు నిర్ధారణ చేసుకుంది. వెంటనే రివాల్వర్ తీసి, చండీ కారు ఆపమను అంది కోపంగా. మౌనంగా ఉండిపోయింది రాణి. సీట్లోంచి లేచాడు చిట్టి. మణి చేతిలోంచి రివాల్వర్ చివరి భాగాన్ని మునివేళ్లతో సున్నితంగా పట్టుకున్నాడు. దాన్ని పక్కకు తోస్తూ, ఈ రివాల్వర్లో గుళ్ళు లేవుగా, కోటు జేబులో వేసుకోండి, ఇంటికి వెళ్ళాక గుళ్ళు నింపి ఆడుకోవచ్చు అన్నాడు. చండి, ఏమిటిదంతా గద్దించింది మణి. సీటులోంచి కదిలి మణి వైపు తిరిగింది రాణి. ఆమె ముఖంలోకి తీక్షణంగా చూస్తూ తాపీగా అంది, హైదరాబాద్లో నన్ను పట్టుకోవాలని నా చెయ్యి ఇనుప కడ్డీల్లో చిక్కుకునేటట్లు చేశారు. దానికి ప్రతిఫలం, ప్రతీకారం. రాణి మాటలు ఇంకా పూర్తి కాలేదు. మణి కోపాన్ని పట్టలేకపోయింది. ఆమె చెంప మీద ఛళ్మంటూ వాయించింది. ఆ దెబ్బకు కెవ్వున అరిచాడు చిట్టి. టాక్సీ డ్రైవర్ వేషంలో ఉన్న సరోజిని కంగారు పడింది. కానీ రాణి ఏమీ అనలేదు. తిరగబడడానికి పూనుకోలేదు. ఆమె శాంతాన్ని చూసి ఆశ్చర్యపోయింది మణి. రాణి, సరోజిని, చిట్టి, మణి ఉన్న కారు కల్పాదేవి రోడ్లో పెద్ద భవనం ముందు ఆగింది. భవనంలోంచి నలుగురు వ్యక్తులు వచ్చి కారు దగ్గర నిలబడ్డారు. కారు దిగుతూ మణి కళ్లకు గుడ్డ కట్టి లోపలికి తీసుకురండి అంది రాణి. ఒక వ్యక్తి లోపలికెళ్ళి ఇద్దరు స్త్రీలను తీసుకువచ్చాడు. వాళ్ళు మణి కళ్లకు గుడ్డ కట్టి భవనంలోకి తీసుకెళ్లారు. సరు, అన్నీ రెడీ చేసి ఉంచు, నేను వస్తాను అంది రాణి. సరోజిని కారు దిగి లోపలికెళ్ళిపోయింది. కమాన్ చిట్టి పిలిచింది రాణి. మాట్లాడకుండా చేతులు అందించాడు చిట్టి. నవ్వుతూ అతన్ని ఎత్తుకుంది రాణి. మేడెక్కి నాలుగో గదిలో ప్రవేశించింది. చిట్టిని మంచం మీద పడుకోబెట్టి, నువ్విక్కడే ఉండు, నేను పది నిమిషాల్లో వస్తాను అంది. చిట్టి సుతారంగా రాణి చెంప మీద రాశాడు. దీదీ, ఆ రౌడీ లేడీ అంత గట్టిగా కొడితే నువ్వెందుకు ఊరుకున్నావు అడిగాడు. ఆమె చిన్నగా నవ్వింది. నేను కొడితే నువ్వెందుకు ఊరుకుంటావని అంది. నువ్వు మా దీదీవి కనుక. అంటే నేను పెద్దదాన్ని కనుక, అలాగే ఆమె నాకంటే పెద్దది కనుక ఊరుకున్నాను. సరే, మరో విషయం చెప్తావా దీదీ? ఏమిటి? కక్కి ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడే ఉంది. కనిపించదే? మీ కక్కీకి పాపాయి పుడుతుంది, అందుకని రెస్ట్ తీసుకుంటోంది. చటుక్కున లేచి మంచం మీద కూర్చున్నాడు చిట్టి. రాణి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, దీదీ నీకెప్పుడు పుడుతుంది పాపాయి అన్నాడు. స్తంభించిపోయింది రాణి. నోట మాట లేదు. ఏమనడానికి తోచక అతని వంక చూస్తూ ఉండిపోయింది. ఆమె మాట్లాడకపోయేసరికి చిట్టి మళ్ళీ అందుకున్నాడు. దీదీ, నీకు పాపాయి పుట్టదు చెప్పాడు. తనలో తాను తమాయించుకుంది రాణి. కొని తెచ్చుకున్న నవ్వుతో thank God అంది.
నాలాంటి అబ్బాయి పుడతాడో వెంటనే అన్నాడు చిట్టి. నువ్వున్నావుగా చాలదు అని అతన్ని ముద్దు పెట్టుకుని గదిలోంచి బయటకు నడిచింది రాణి. లేబొరేటరీ లోపల కుడివైపున ఓ గుమ్మం ఉంది. ఆ గుమ్మం గుండా పక్క గదిలోకెళ్ళింది రాణి. అది ఆపరేషన్ థియేటర్. గదికి మధ్యలో పెద్ద టేబుల్ ఉంది. దానికి రెండు గజాల ఎత్తున శక్తివంతమైన ఎలక్ట్రిక్ దీపాలు వెలుగుతున్నాయి. టేబుల్కు పక్క స్టాండు మీద నీళ్ల బేసిన్, దానిలో కొన్ని కత్తెరలు, కత్తులు, సూదులు ఉన్నాయి. వాటి పక్క రెండు టార్చి లైట్లు ఉన్నాయి. టేబుల్కు కొద్ది దూరంలో పెద్ద సోఫాలో కూర్చుని ఉంది మణి. ఆమె కళ్లకు గుడ్డ చుట్టి ఉంది. కాళ్ళు చేతులు తాళ్లతో కట్టబడి ఉన్నాయి. గదిలోకి ప్రవేశిస్తూనే సరోజినికి సంజ్ఞ చేసింది రాణి. వెంటనే ఓ సిరంజిని రాణికిచ్చింది సరోజిని. ఓ మారు సిరంజిలోని మందు పరీక్షించి మణి చేతికి ఇంజెక్షన్ చేసింది రాణి. ఏమిటిది? మణి గద్దించింది. మాట్లాడలేదు రాణి. అప్పటికప్పుడే మందు పూర్తిగా ఎక్కించి సూది బయటకు తీసింది. ఏమిటి చండి ఈ అంటూ స్పృహ తప్పిపోయింది మణి. ఇద్దరూ కలిసి ఆమెను మోసుకుంటూ తీసుకెళ్లి ఆపరేషన్ టేబుల్ మీద పడుకోబెట్టారు. కాళ్లకు చేతులకు ఉన్న కట్లు విప్పారు. నాలుగు వైపులా ఉన్న లైట్లన్నీ వెలిగించింది సరోజిని. గది పట్టపగల్లా తయారైంది. ఆపరేషన్ నేను చెయ్యనా? సరోజిని అడిగింది. వద్దు, నేనే చేస్తాను. సరోజిని టార్చ్ లైటు పట్టుకుంది. మణి తలను కొంతసేపు పరీక్షించింది రాణి. కత్తెర తీసుకుని మెదడుపైన అర్ధచంద్రాకారంగా కొన్ని వెంట్రుకలు కత్తిరించింది. సరిగ్గా వెంట్రుకలు తీసిన చోట కత్తితో చర్మాన్ని కోసింది. దాన్ని అవతలి వైపు వేసి కత్తి టేబుల్ మీద పెట్టింది. పులి పంజాలా ఉన్న మరో శస్త్రాన్ని అందుకుంది. దానికి మేకుల్లా పదహారు సూదులున్నాయి. దానిని చేతికి తగిలించుకుంది. నోరు తెరిస్తే పళ్ళు కనిపించినట్లు దానికి ఉన్న పదహారు సూదులు విచ్చుకున్నాయి. వేళ్లు దగ్గరకు చేర్చింది రాణి. ఈ శస్త్రంలోని సూదులు మామూలుగా దగ్గరకు కూడుకుపోయాయి. ఆ శస్త్రాన్ని మళ్లీ విప్పింది. దానితో మణి తల మీద చర్మం తీసిన చోట అటూ ఇటూ కదిపింది. సేమ్యాల మెదడులోని ఎన్నో నరాలు చిందరవందరగా ఉన్నాయి. చాలాసేపు వాటిని పరీక్షించి సూదితో ఓ నరాన్ని పైకి లాగింది రాణి. చిన్న కత్తెరతో దానిని కత్తిరించి రెండుగా చేసింది. వెంటనే దేనికది విడివిడిగా చివరలు ముడివేసి విడిచిపెట్టింది. తర్వాత చర్మాన్ని మామూలుగా వేసి కుట్టింది. కరెక్టేనా అడిగింది రాణి. కరెక్ట్ అండ్ పర్ఫెక్ట్ చెప్పింది సరోజిని, కొన్ని మందులు కుట్టు మీద వేసి కట్టుకడుతూ. ఇంతలో చిట్టి అక్కడికి వచ్చాడు. దీదీ, నాకు నిద్ర పట్టడం లేదు చిన్నగా అన్నాడు. ఈ అబ్బాయి ఎవరు? సరోజిని ప్రశ్నించింది. హైదరాబాద్ ముఠా నాయకుడు పూర్ణయ్య కొడుకు.
పూర్ణయ్య గారు ఏమయ్యారు? ఈ మహాకాళి పోలీసులకు అప్పగించింది మణిని చూపిస్తూ అంది రాణి. తాతయ్యను కూడా ఈమె బంధించింది కదూ దీదీ? చిట్టి అడిగాడు. అవును అంది. తర్వాత నువ్విచ్చిన మందు ప్రభావం రాంబాబు మీద ఎంతసేపు ఉంటుంది సరు? రాణి ప్రశ్నించింది. మూడు గంటలుంటుంది. అయితే అంతవరకు అతనేమీ చేయలేడు. ఈ లోపున మనం ఈ భవనం ఖాళీ చేసి మన భవనానికి వెళ్ళిపోదాం అని చిట్టి చెయ్యి పట్టుకుంది రాణి. ఎత్తుకో దీదీ, చేతులు చాపాడు చిట్టి. ఎత్తుకోవడానికి నువ్వు చిన్నపిల్లవాడివా అంది. నీకంటే చిన్నవాణ్ణిగా? ఆ, మరి నీకంటే చిన్నవాళ్ళెవరు? నువ్వు ఎవరిని ఎత్తుకుంటావు అంది. కక్కీకి పుట్టే పాపాయి నాకంటే చిన్నదిగానే ఉంటుంది దీదీ, ఆ పాపను ఎత్తుకుంటాను. ఈ మాటలు విని రాణి చటుక్కున చిట్టిని ఎత్తుకుంది. ముద్దు పెట్టుకుంటూ గదిలోంచి బయటకు వెళ్ళింది. చటర్జీతో తొమ్మిదిన్నర వరకు మాట్లాడి ఓ ట్యాక్సీలో బయలుదేరారు భగవాన్. అశోక లంచ్ హోమ్ దగ్గర ట్యాక్సీ ఆపు చేయించారు. హోటల్ బయట చాలామంది నిలబడి ఉన్నారు. భగవాన్ వాళ్ళ వంక అనుమానంగా చూసి హోటల్లోకెళ్లారు. ఓ టేబుల్ ముందు కూర్చుని ఓవల్టిన్ ఆర్డర్ చేశారు. సర్వర్ బిల్లుతో సహా కప్పు సాసర్తో ఓవల్టిన్ తెచ్చి బిల్లు టేబుల్ మీద పెట్టాడు. భగవాన్ జేబులోంచి ఐదు రూపాయల నోటు తీసి ప్లేట్లో ఉంచారు. అదే సమయంలో నలుగురు వ్యక్తులు ఆ టేబుల్ దగ్గరకు వచ్చి ఆయనకు ఎదురుగా కూర్చున్నారు. వారిలో ఒక వ్యక్తి దగ్గర పెద్ద కుక్క ఉంది. ఓ మారు నలుగురిని పరీక్షగా చూశారు భగవాన్. తర్వాత కుక్క వంక దృష్టిని సారించారు. అది రెండడుగుల ఎత్తు, మూడడుగుల పొడవు గల అల్సేషియన్ కుక్క. మెళ్ళో బంగారపు గొలుసు ఉంది. దానికి పక్కనే బెల్టుకు దిట్టమైన గొలుసు ఉంది. ఆ వ్యక్తి గొలుసు గట్టిగా పట్టుకున్నాడు. ఓవెల్టిన్ తాగాలని కప్పు పైకెత్తారు భగవాన్. అదే సమయంలో కుక్క ఎగిరి కప్పు మీద తన్నింది. కప్పు జారి కిందపడి భళ్ళున బద్దలైంది. ఓవల్టిన్ ఒలికిపోయింది. ఇంతలో క్లీనర్ వచ్చి పగిలిన పింగాణి ముక్కలు తీసి టేబుల్ క్లీన్ చేశాడు. సర్వర్ వచ్చి ఓవల్టిన్ మళ్ళీ తెమ్మంటారా అడిగాడు. ఓవల్టిన్ వద్దు, మైసూర్ పాక్ తీసుకురా అన్నారు భగవాన్. సర్వర్ మైసూర్ పాక్ తెచ్చిపెట్టాడు. దాన్ని రెండు ముక్కలు చేసి ఓ ముక్క కుక్క ముందు వేశారు భగవాన్. అది తినగానే రెండో ముక్క వేశారు. గొలుసు పట్టుకుని కుక్కను లాగుతూ, మా కుక్కకు మీరు తిండి పెట్టడమేమిటి, స్టాప్ it అన్నాడు కుక్క యజమాని. కడుపు కోసం కక్కుర్తి పడే కుక్కకు కాస్త మేత వేయాలి భగవాన్ సాఫీగా అన్నారు. లేకపోతే కరుస్తుందని భయమా? కుక్క కాటుకు మందు ఉంది, చెప్పు దెబ్బ. కానీ మీ కుక్కకు మనుషుల్ని కరిచే ధైర్యం లేదు అని భగవాన్ కుర్చీలోంచి లేచారు. ఒక్క అడుగు వేసేసరికి కుక్క బొయ్యి అని అరిచి మీద పడింది. వెంటనే ఆయన వెనక్కి తిరిగి దాని మూతి పట్టుకున్నారు. అదే సమయంలో యజమాని గొలుసు విడిచిపెట్టాడు. తన మూతి విడిపించుకోవాలని చాలా ప్రయత్నించింది కుక్క.
రెండు కాళ్ళు పైకెత్తి భగవాన్ని రక్కడానికి ఉపక్రమించింది. వెంటనే ఆయన మరో చేత్తో దాని ముందు కాళ్ళు పట్టుకున్నారు. నెమ్మదిగా వెనక కాళ్ళు కూడా జతచేసి పైకెత్తారు. రెండు మూడు సార్లు అటూ ఇటూ ఊపి దూరంగా విసిరారు. కుక్క యజమానికి కోపం వచ్చింది. ఏమిటిది మిస్టర్ అన్నాడు గట్టిగా. చెలగాటం. కుక్కతోనా? భగవాన్ చిన్నగా నవ్వారు. చటుక్కున నవ్వు ఆపి అతని వంక తీక్షణంగా చూస్తూ, కుక్కలతోనే కాదు నీలాంటి క్రూరులతో కూడా చెలగాటమాడడం సరదా నాకు అని గబగబా హోటల్లోంచి బయటకు నడిచారు. భగవాన్ ఇంటికి వచ్చేసరికి రాత్రి రెండయింది. తలుపు తాళం వేసి ఉంది. తన దగ్గర ఉన్న కీతో తలుపు తీశారు. గదిలో లైటు వెలుగుతూనే ఉంది. లోపలికెళ్ళి ఈజీ చైర్లో కూర్చున్నారు భగవాన్. ఆయన మెదడులో రకరకాల ఆలోచనలు చెలరేగనారంభించాయి. సురేంద్ర ఏమయ్యాడు? చండీ తనను చంపడానికి ఎందుకింతగా ప్రయత్నిస్తోంది? ఆలోచిస్తూనే ఉన్నారు ఆయన. ఇంతలో రాంబాబు ఆ గదిలోకి వచ్చాడు. ఆలోచనల్ని ఆపుచేసి, ఎక్కడికెళ్ళావు రామ్? అడిగారు భగవాన్. కల్పాదేవి రోడ్లోని చండీరాణి ఇంటికి అని జరిగిన విషయాలన్నీ విపులంగా భగవానికి చెప్పాడు రాంబాబు. తర్వాత దీర్ఘంగా నిట్టూర్చి, చండీ దగ్గర మరొక స్త్రీ ఉంది. ఆమె వేషభాషలు చూస్తే జర్మనీ నుంచి వచ్చి మాయమైన సరోజిని అని నా అనుమానం. ఆమె దూరంగా నిలబడి ఓ సూదిని నా మీద విసిరింది. దాని ప్రభావం వలన నాలోని ఉద్రేకమంతా చల్లారిపోయింది. లేకపోతే ఆ ఆవేశంలో చండీని పట్టుకుని ఎముకల్లో సున్నం లేకుండా కుమ్మేసేవాడిని అన్నాడు. నువ్వు ఆమెను విడిచిపెట్టి రావడమే మంచిది. ఓ మనిషిని హింసించడం పెద్ద పని కాదు. అందులోనూ చండీని చంపాలనుకున్నా పట్టుకోవాలన్నా పది నిమిషాలు పట్టదు. కానీ రామ్, ఆమె వెనుక పెద్ద ముఠా ఉంది. ముందు మనం ఆ ముఠాను బంధించాలి. నూజివీడు, బెజవాడల్లోనూ, మద్రాసులోనూ, హైదరాబాద్లోనూ ఉన్న ఆమె ముఠా సభ్యులందరినీ బంధించాము. కానీ ఎప్పటికప్పుడు ఆమె తప్పించుకుంటూ వచ్చింది. దీనికి కారణం ఆమె ముఠా వాళ్ళు, ఆమె అభిమానులు చాలామంది ఉన్నారు. అంచేత ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నించే కంటే ఆమె ముఠాలను ముందు బంధించాలి. అంతేగాని ఆమెను చంపడానికి ఎప్పుడూ ప్రయత్నించవద్దు. మన మీద హత్యా ప్రయత్నాలు చేస్తున్నా మనం చూస్తూ ఉండవలసిందేనా? రాంబాబు అడిగాడు. అవును, ఎందుకంటే దొంగలు డిటెక్టివ్లను, డిటెక్టివ్లు దొంగలను అణచడానికే ప్రయత్నిస్తుంటారు. దొంగలంటే అమాయకులు, మరొక విధంగా చెప్పాలంటే కష్టపడి సంపాదించుకోలేని పిరికివాళ్ళు. కానీ సమాజంలో వాళ్ళు లేవదీస్తున్న అక్రమాలు సహించరానివి. ఎంతోమందిని బాధిస్తున్నారు, పీడిస్తున్నారు, ఏడిపిస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. వాళ్ళు చేసే పనుల వలన ప్రజల్లో ఎంత అశాంతి ఏర్పడుతుందో వాళ్లకు తెలియదు. ఇహ వాళ్ళ ఆటలు సాగనివ్వడం లేదని మన మీద వాళ్లకు కోపం ఉంటుంది. మన పీడ తొలగించుకోవాలని హత్యా ప్రయత్నాలు చేస్తారు. అవకాశం దొరికితే చంపుతారు. ఇది సహజం అన్నారు భగవాన్ శాంత గంభీరంగా. ఆలోచిస్తూ మౌనం వహించాడు రాంబాబు.
ఉదయం ఎనిమిది గంటలైంది. కల్పాదేవి రోడ్లోనున్న చండీ ఇంటి దగ్గరికెళ్ళాడు రాంబాబు. అద్దెకివ్వబడును అన్న బోర్డు కనిపించింది. చండీ గురించి ఏమైనా వివరాలు తెలుసుకోవచ్చుననే ఉద్దేశంతో ఆ ఇంటి యజమానిని కలుసుకున్నాడు. ఈ ఇల్లు అద్దెకిస్తారా అడిగాడు. అవును సార్. ఓసారి ఇల్లు చూపిస్తారా? చూడండి అని ఆ ఇంటి యజమాని తాళం తీశాడు. రాంబాబు ఒక్కొక్క గదిని పరీక్షించాడు. అంతా ఖాళీగా ఉంది. తనను బంధించిన సౌండ్ ప్రూఫ్ గదిలోకి వెళ్ళి చూశాడు. అది ఖాళీగానే ఉంది. ఇల్లు పూర్తిగా పరిశీలించి మళ్ళీ సాయంకాలం వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అని చెప్పి బయటకు వచ్చాడు రాంబాబు. ఆలోచిస్తూ కొంతసేపు అక్కడే నిల్చున్నాడు. తర్వాత ట్యాక్సీ ఎక్కి ఇంటికి వచ్చాడు. లోపల అడుగు పెట్టేసరికి భగవాన్ హడావిడిగా డ్రెస్ చేసుకోవడం గమనించాడు రాంబాబు. అతన్ని చూసి, రామ్ త్వరగా బట్టలు మార్చుకో, కమిషనర్ చటర్జీ గారు అర్జెంటుగా రమ్మన్నారు అన్నారు భగవాన్. రాంబాబు గదిలోకెళ్ళి బట్టలు మార్చుకుని ఐదు నిమిషాల్లో బయటకు వచ్చాడు. అప్పటికప్పుడే భగవాన్ బయట ట్యాక్సీలో కూర్చున్నారు. రాంబాబు తలుపు తాళం వేసి ట్యాక్సీ దగ్గరికెళ్ళాడు. డోర్ తెరిచి లోపల కూర్చున్నాడు. ట్యాక్సీ ముందుకు కదిలింది. కొంతసేపటికి కమిషనర్ ఆఫీస్ ముందు ఆగింది ట్యాక్సీ. గేటు దగ్గర ఉన్న కానిస్టేబుల్స్ అటెన్షన్లో నిలబడి సెల్యూట్ చేశారు. భగవాన్, రాంబాబు కారు దిగి గేట్లోంచి భవనంలో ప్రవేశించారు. ముందు గదిలో కూర్చుని ఉన్న చటర్జీ గదిలోంచి బయటకు వచ్చి చెయ్యి ముందుకు చాపాడు. షేక్ హ్యాండ్ చేస్తూ కుశలమా అన్నారు భగవాన్. మీకు మాకు కుశలం అనేది లేదు, ఎప్పుడూ ఏవో ప్రాబ్లమ్స్ ఉండనే ఉంటాయి, రండి అంటూ భగవాన్ని ఆహ్వానించాడు. ముగ్గురు ఆఫీస్ రూంలో ప్రవేశించారు. అక్కడ ఆరుగురు సిఐడి ఇన్స్పెక్టర్లు ఉన్నారు. చటర్జీ, భగవాన్లు లోపలకు వెళ్ళగానే ఇన్స్పెక్టర్లు విష్ చేశారు. భగవాన్కి రాంబాబుకి పరిచయం చేశాడు చటర్జీ. అంతా కూర్చున్నాక కమిషనర్ ఇలా అన్నాడు. మిస్టర్ భగవాన్, బొంబాయి, కలకత్తా, ఢిల్లీలో లోగడ ఎన్నో దోపిడీలు చేశారు భీమరాజు. రెండుసార్లు పట్టుబడి జైల్లోంచి పారిపోయాడు. మూడోసారి నేను పట్టుకున్నాను. నలుగురు స్పెషల్ జడ్జీలు కలిసి సంప్రదించుకుని అతనికి ఉరిశిక్ష వేశారు. ఉరి తీయడం కూడా జరిగింది. అయితే అతను భీమరాజు కాడు. భీమరాజును కాపాడ్డానికి మరో ఖైదీ తన జీవితాన్ని బలి చేసుకున్నాడు. అతనిలా వేషం వేసుకుని ఉరికంబం ఎక్కాడు. ఆ రోజే భీమరాజు మళ్ళీ జైల్లోంచి పారిపోయాడు. ఐదు సంవత్సరాల వరకు అతని జాడ తెలియలేదు. అతను అజ్ఞాతవాసం చేస్తూ ఏవో ఆయుధాలు తయారు చేయడంలో నిమగ్నుడైపోయాడు. ఆ ఆయుధ నిర్మాణానికి డబ్బు కావాల్సి వచ్చింది. నూజివీడులో రావు బహదూర్ రాజారావు గారి నిధిని దోచుకోవాలని ప్రయత్నించాడు. మీరు ఆ కేసులో పనిచేసి విజయాన్ని సాధించారు. భీమరాజును కూడా బంధించారు. అతను జైలుకెళ్ళగానే అతని పెంపుడు కూతురు అరుణ రకరకాల పేర్లతో మద్రాసు, హైదరాబాద్లలోని ప్రజలను, ప్రభుత్వాన్ని కూడా హడలుగొట్టింది. భీమరాజు కంటే పెద్ద పెద్ద పనులు చేసి చండీరాణిగా చలామణి అవుతోంది. మీరు మొదటి నుంచి ఆమెను వెంటాడుతూ ఆమె ముఠాను ఎక్కడికక్కడ బంధిస్తున్నారు. ఈ సందర్భంలో ప్రభుత్వం తరపున నేను మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
అని కొంతసేపు ఊరుకుని తిరిగి ఇలా అన్నాడు. కానీ ఇంతవరకు భీమరాజు గాని చండీరాణి గాని హత్యలు చేయలేదు, ఎవర్నీ హింసించలేదు. మాయోపాయాలతో ఇతరుల్ని భయపెట్టి తమ పని పూర్తి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇక్కడ ఉన్న చండీరాణి ముఠా చాలా బలమైందని విన్నాను. భీమరాజు తను ఏ విషయంలోనూ కలగజేసుకోకుండా ఆమెకే అన్ని బాధ్యతలు అప్పగించినట్లు తెలిసింది. ఆమె ఇప్పుడు సామాన్య ప్రజల్ని విడిచిపెట్టి పెద్ద పెద్ద వాళ్ల మీద దండయాత్ర సాగించబోతోంది అని ఓ కవరు భగవాన్కిస్తూ, ఇది చూడండి, హోమ్ మినిస్టర్ గారు పంపారు అన్నాడు కమిషనర్ చటర్జీ. కవర్ చదువుకున్నారు భగవాన్. అందులో తను భారతదేశంలోని బీదవాళ్లను, భాగ్యవంతులను ఏకం చేయడానికి, కుల మతాలను తొలగించడానికి, సమసమాజ స్థాపనను నెలకొల్పడానికి ఓ కొత్త ప్రభుత్వాన్ని సృష్టించదలుచుకున్నట్లు, తన శక్తిని నిరూపించడానికి బొంబాయిలో కొన్ని పనులు చేయదలుచుకున్నట్లు హోమ్ మినిస్టర్కు తెలిపింది రాణి. హోమ్ మినిస్టర్ ఆ కాగితాన్ని చటర్జీకి పంపుతూ ఓ ఆర్డర్ జారీ చేశారు. అందులో చండీరాణి అఘాయిత్యాలను అన్ని విధాలా ఎదుర్కోమని, నష్టాల్ని కష్టాల్ని లెక్క చేయకుండా ఏ సెక్షన్ కావాలంటే ఆ సెక్షన్ అమల్లో పెట్టమని తెలిపారు. డిటెక్టివ్ శ్రీ భగవాన్ గారి సహాయం కూడా తీసుకోండి అని ప్రత్యేకంగా రాశారు. భగవాన్ రెండు ఉత్తరాలు చదివి చటర్జీకి ఇచ్చారు. అవి తీసుకుని చటర్జీ మరో ఉత్తరం భగవాన్కిచ్చాడు. అందులో ఇలా ఉంది. కమిషనర్ చటర్జీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి మా శక్తి సామర్థ్యాల గురించి తెలిపాము. దేశంలో బీదవాళ్ళు, నిరుద్యోగులు, మతోన్మాదులు, కులతత్వవాదులు ఉండకూడదు. సర్వమానవ శ్రేయస్సు కోసం ఆర్థిక సమానత్వంతో అందరినీ ఏకం చేయడానికి ఓ కొత్త ప్రభుత్వాన్ని నెలకొల్పాలని సంకల్పించుకున్నట్లు కూడా ఆయనకు రాశాము. పత్రికాముఖంగా ఆయన నుండి ఏమైనా సమాధానం వస్తుందేమోనని ఇంతవరకు చూశాము, కానీ రాలేదు. ఈరోజు సోమవారం. వచ్చే సోమవారం నుంచి మా ప్రణాళికను కార్యరూపంలో పెట్టదలుచుకున్నాము. దేశంలోని ఆర్థిక ఆయుధ బలాల కంటే మా ఆర్థిక ఆయుధ బలాలను వృద్ధిపరుచుకుంటూ మా ఆదర్శ సామ్రాజ్యాన్ని దేశంలో స్థాపిస్తాము. మొట్టమొదటిసారిగా మహాత్మా గాంధీ రోడ్ అనే పేరుతో ప్రసిద్ధికెక్కిన ఎస్ప్లనేడ్ రోడ్లో మనం కలుసుకుందాం. భగవాన్ గారిని కూడా ఆహ్వానించండి. ఇట్లు డబల్ జీరో. భగవాన్ ఉత్తరం మడిచి చటర్జీకిచ్చారు. ఈ ఛాలెంజ్ విషయంలో మీ ఉద్దేశం ఏమిటి? చటర్జీ ప్రశ్నించాడు. ఇంకా వారం రోజులు టైం ఉంది, ఆలోచిద్దాం. టైం లేదు భగవాన్ గారు. ఎస్ప్లనేడ్ రోడ్లో బ్యాంకులు, పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి. ఇప్పటికే వాళ్ళు దోపిడీలు ప్రారంభించినట్లు మా సిఐడీల ద్వారా తెలిసింది. నిన్న రాత్రి అశోకా బ్యాంకులోంచి ఆరు లక్షల రూపాయలు అపహరించారట.
అసంభవం. అది రాణి చేసిన పని కాదు. ఆమె ముఠాలోని వారెవరైనా ఆమెకు తెలియకుండా చేసి ఉండొచ్చు, లేక మరొకరు దొంగిలించి ఉండవచ్చు. రాణి తను చెప్పిన సమయంలో చేస్తుంది గాని ముందు వెనకల్లో చేయదు. మీ ఇన్స్పెక్టర్లను మరోసారి కూపి తీయమనండి అని లేచారు భగవాన్. ఆ పనికి ఇద్దరు ఇన్స్పెక్టర్లను ఏర్పాటు చేస్తాను. ఆరు వందల మంది సిఐడీలను, వెయ్యి మంది రిజర్వ్ పోలీసులను ఈ కేసులో మనం ఉపయోగించుకోవచ్చును. మీరు బాగా ఆలోచించి ఏం చేయాలో చెప్పండి అన్నాడు చటర్జీ కుర్చీలోంచి లేచి. రెండు రోజుల్లో నా అభిప్రాయం చెబుతాను. ఈ లోపున మీరు కూడా ఆలోచించండి అని భగవాన్, రాంబాబులు అతని దగ్గర సెలవు తీసుకుని బయలుదేరారు. ఈ రోజంతా మణి కోసం వెతికాడు రాంబాబు. మరునాడు భగవాన్ కూడా బయలుదేరారు. మూడో నాడు నిద్రాహారాలు మాని ఇద్దరూ తిరిగారు. కానీ మణి ఎక్కడా కనిపించలేదు. ఆమె జాడ తెలియలేదు. నాలుగో రోజున ఓ నిశ్చయానికి వచ్చారు భగవాన్. రామ్, మీ అక్కయ్య రాణి వల్ల చిక్కుకుంది అన్నారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.